లోకి స్వాగతం అండి ఏ జన్మ పుణ్యఫలమో సింహ రాశి అదృష్టమంతా వీరి సొంతం కాబోతోంది అపర కుబేరుగా మారబోతున్నారు మూడు వందల యాభై ఏళ్ళ తర్వాత ఇంతటి అదృష్టం వీరి సొంతం కాబోతోంది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి వీరికి నాలుగు తరాలు కూర్చొని తిన్న తరగని సంపద రాబోతోంది అయితే ఈ రాశివారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల జరిగే ఊహించని మార్పులు ఏమిటి అలాగే మూడు వందల యాభై ఏళ్ళ తర్వాత వీరు ఎటువంటి అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్నారు అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో సత్ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోల వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెలైకాన్నోకి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఈ రాశి వారు కార్యసాధకులు ఏదైనా పనిని తలపెట్టినప్పుడు అది పూర్తయ్యే వరకు నిద్రపోని మనసత్వాన్ని కలిగి ఉంటారు తల్లిదండ్రులను గౌరవిస్తారు అలాగే కుటుంబ సభ్యులకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు వీరికి సహనం ఎక్కువగా ఉంటుంది ఎంతటి కార్యాలైనా ఓర్పుగా సహనంతో పూర్తి చేస్తారు చేపట్టిన పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ పట్టుదలతో వాటిని పూర్తి చేస్తారు అలాగే వీరు ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉంటారు వీరికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది అలాగే విలాస జీవితాన్ని ఇష్టపడతారు ఈ సమయంలో ఈ రాశి వారికి ఇంతటి అదృష్టం ఏ విధంగా సొంతం కాబోతోంది అలాగే వీరి జీవితంలో ఒక స్త్రీ వల్ల జరగబోయే ఊహించని మార్పులు ఏమిటి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు పురోగతి చెందుతాయి పూర్తిగా బిజీగా మారతారు అలాగే వృత్తిపరంగా అనుకూల ఫలితాలని పొందుతారు ఎన్నో నూతన అవకాశాలు లభిస్తాయి దీనితో వృత్తిపరంగా మంచి మెరుగుదల కనిపిస్తుంది చేతి వృత్తుల వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు కెరియర్ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది కార్మికులు వ్యవసాయదారులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలని పొందుతారు ఇక వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఊహించని మార్పులు జరగబోతున్నాయి ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కొత్త పెట్టుబడి పెట్టడానికి ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంటుంది అయితే అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టే విషయంలోనూ అగ్రిమెంట్ల విషయంలోనూ కాస్త జాగ్రత్త వహించడం మంచిది వీలైతే అనుభవ సలహాలను తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారు అలాగే ఈ సమయంలో వీరికి వ్యాపార పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది ఊహించని రూపంలో అధిక ధన లాభాన్ని పొందుతారు దీంతో వ్యాపార పరంగా గతంలో ఉన్నటువంటి రుణాలన్నీ తీర్చగలుగుతారు అలాగే వ్యాపార అభివృద్ధికి కుటుంబ సభ్యుల నుండి మిత్రుల నుండి ముఖ్యంగా జీవిత భాగస్వామి నుండి వీరికి మంచి మద్దతు లభిస్తుంది ఈ సమయంలో వీరికి వ్యాపార పెట్టుబడికి ఎటువంటి లోటు ఉండదు బ్యాంకుల నుండి సహకార సంస్థల నుండి సులభంగా రుణాలు పొందగలుగుతారు అలాగే విదేశాలకు వ్యాపారాలను విస్తరించాలి అని చేసే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి అలాగే ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే సానుకూల ఫలితాలు లభిస్తాయి ముఖ్యంగా నిరుద్యోగులు చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో సఫలమవుతాయి వారు ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొందగలుగుతారు అలాగే ఉద్యోగస్తులు వారి శ్రమకు తగిన గుర్తింపుని పొందగలుగుతారు సంఘంలో గౌరవ మర్యాదలని పెరుగుతారు పై అధికారుల నుండి పనిచేసేటువంటి సంస్థ నుండి ప్రశంసలను అందుకుంటారు అయితే ఉద్యోగపరంగా కాస్త శ్రమ అవుతుంది కానీ శ్రమ అధికమైనప్పటికీ ఉద్యోగపరంగా మీరు ఆశించినటువంటి ప్రమోషన్లు స్థాన బదిలీలు ఇంక్రిమెంట్లు లభిస్తాయి అలాగే ఉద్యోగపరంగా సహా ఉద్యోగుల యొక్క సహకారం మద్దు లభిస్తుంది ముఖ్యంగా ఉద్యోగపరంగా చేసే ప్రయాణాలు వీరికి ఎంతగానో కలిసి వస్తాయి అలాగే ఈ సమయంలో ఎవరైతే విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి అలాగే విద్యార్థులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది ఉత్తమ ఫలితాలు పొందుతారు ముఖ్యంగా విద్యాపరంగా లభించే నూతన అవకాశాలు వీళ్ళు ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని పెంపొందిస్తాయి దీనితో విద్యాపరంగా జరిగే అనేక పోటీ పరీక్షల్లో ఆహ్లాదకరంగా పాల్గొంటారు అలాగే మంచి పేరును సంపాదించుకుంటారు అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులు కళాకారులు క్రీడాకారులు అనుకూల ఫలితాలని పొందుతారు ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నవారికి అనేక నూతన అవకాశాలు లభిస్తాయి అలాగే వీరికి కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది కుటుంబంలో గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగి కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది బంధువులతో మిత్రులతో ఈ సమయాన్ని సంతోషంగా గడుపుతారు ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు పుణ్యక్షేత్ర సందర్శనం వంటివి చేసే అవకాశం ఉంది అలాగే వీరికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు సఫలమవుతాయి ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందడానికి కుటుంబ సభ్యుల అంగీకారం లభిస్తుంది అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ యోగ్యం కలుగుతుంది మీరు ఆశించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందుతారు అలాగే వీరికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాల తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటుంది అలాగే సంతాన పరంగా శుభవార్తలని పొందుతారు ముఖ్యంగా ఈ సమయంలో వీరు ఒక స్త్రీ వల్ల ఊహించని రూపంలో ధనయోగాన్ని పొందుతారు చెప్పాలంటే ఈ ధనయోగం అనేది ఊహించని రూపంలో ఏ విధంగా అయినా కలగవచ్చు కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు లేదా చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల ద్వారా కావచ్చు లేదా పూర్వీకుల ఆస్తి నుండి కావచ్చు ఇలా ఏదైనా రూపంలో వీరికి ధనయోగం కలగవచ్చు కాబట్టి ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీలను అలాగే మీకు నూతనంగా పరిచయం అయ్యే స్త్రీలను తక్కువ చేసి మాట్లాడడం కించపరచడం వంటి పనులను అస్సలు చేయకండి ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం కాబట్టి మీ జీవితంలో ఉన్న స్త్రీలతో పాటు మీకు నూతనంగా పరిచయం అయ్యే స్త్రీలను కూడా గౌరవించండి ఈ విధంగా చేయడం ద్వారా ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు జరుగుతుంది అలాగే వీరికి ఆర్థికంగా ఈ సమయం కలిసి వస్తుంది ఆదాయ మార్గాలు పెరగడంతో అధిక ధన లాభాన్ని పొందుతారు అంతేకాకుండా గతంలో చేసినటువంటి రుణాలు అన్ని తీర్చుకోగలుగుతారు భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు అయితే ఈ సమయంలో వీరికి ఖర్చు కూడా అధికంగా ఉంటుంది కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి అలాగే వీరు ఈ సమయంలో నూతన వాహనాలని స్థలాలని కొంటారు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అధికంగా వస్తాయి అలాగే కోర్టు సంబంధిత న్యాయ వ్యవహారాల్లోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు చెప్పాలంటే ఈ సమయంలో వీరు నీతి నిజాయితీగా ఉంటూ చేసేటువంటి ప్రతి పని ధర్మబద్ధంగా చేస్తే అన్నిట్లోనూ విజయం వీరి సొంతం అవుతుంది ఇక వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా కళ్ళు గొంతుకు సంబంధించిన సమస్యలు తరచుగా ఇబ్బంది పెడతాయి అలాగే రోగ శక్తి లేకపోవడం వల్ల జీర్ణక్రియ సంబంధిత సమస్యలు ఇబ్బంది పడతాయి కాబట్టి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచుకోవడం వరకు యోగా ధ్యానం చేయాలి అలాగే పౌష్టికాహారాన్ని తీసుకుంటూ ఆహార నియమాలను పాటించాలి సింహరాశి వారు సత్ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి ప్రతినిత్యం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం ద్వారా కష్టాలన్నీ తొలగిపోతాయి అలాగే ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానునికి నమస్కారాలు చెయ్యాలి అంతేకాకుండా వీరు మంగళవారం రోజు ఉపవాస నియమాన్ని పాటించాలి అంతేకాకుండా అలా ఉపవాస నియమాన్ని ఆచరించి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని సుబ్రహ్మణ్య అష్టకాన్ని పాటించడం ద్వారా సత్ఫలితాలను పొందుతారు ఈ రాశి వారు గ్రహ దోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఐదు ఆవరణ దీపాలను వెలిగించాలి అలాగే గోవుకు నానబెట్టిన కందులను ఆహారంగా అందించాలి అలాగే ఈ రాశివారు ముఖ్యంగా ఏదైనా శుభ కార్యక్రమాలను ప్రారంభించేటప్పుడు తీపి పదార్థాలను తిని ప్రారంభించడం ద్వారా ఆ కార్యక్రమం ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది అలాగే ఈ రాశి వారికి దానం చేయడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని పొందుతారు కాబట్టి పేదలకు లేని వారికి అన్నదానం వస్త్రదానం వంటివి చేయడం వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది సో చూసారు కదండి మూడు వందల యాభై ఏళ్ళ తర్వాత ఇంతటి అదృష్టం వీరి సొంతం ఏ విధంగా కాబోతోంది ఈ రాశివారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల జరిగే ఊహించని మార్పులు ఏమిటి అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో సత్ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో షేర్ చేసుకోవడం మర్చిపోకండి కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెలైకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి